క్వాలిటీ అయితే అదుర్స్. నిజంగా నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికి డబల్ వచ్చింది చూడండి. వర్క్ కూడా చాలా నీట్గా ఫినిషింగ్ చాలా బాగుంది. మొత్తం సిమ్కి వర్కే ఇదైతే. హలో అండి, welcome back to my channel Bharathi Guntur vlogs. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనం బ్లౌజు మెటీరియల్ అయితే తీసుకొచ్చాను. మనం బయట వర్క్ వేయించాలంటే మూడు వేలు నాలుగు వేలు అలా అవుతున్నాయి కదా. నేను Meeshoలో అయితే చాలా తక్కువ రేట్లకే మగ్గం వర్క్ అలాగే కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ అయితే తీసుకొచ్చాను. మీకు చూపిస్తాను చూడండి. ఓపెన్ చేసి మీతో పాటు నేను చూస్తాను. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా ఓపెన్ కూడా చేయలేదు. మెటీరియల్ అయితే చూపిస్తున్నాను, బ్లౌజెస్ చూడండి. కాస్ట్ అయితే నేను పైన స్క్రీన్ మీద ఇస్తాను చూడండి. నాకైతే అంతగా గుర్తులేదు, కానీ టూ హండ్రెడ్ అబవ్ మాత్రమే ఉన్నాయి. చూస్తున్నారు కదా, కనిపిస్తుందా? వర్క్ అయితే నీట్గా చాలా బాగుందండి. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ వర్క్ అయితే చాలా బాగుంది. యూనిక్ వచ్చింది. కలర్ కూడా చూసారా ఎంత మంచి కలరు. ఇది రెండు వైపులు వచ్చింది అనమాట. క్లాత్ కూడా చాలా బాగుందండి. మామూలుగా ఆఫ్ వైట్ క్లాత్ అంటారు కదా, అలాగే సేమ్ చాలా బాగుంది. ఇదిగో చూస్తున్నారు కదా, వర్క్ కూడా హెవీ వర్కే వచ్చింది. ఒకటి, రెండవది ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది ఎంబ్రాయిడరీ వర్క్. ఇదిగోండి, ఇదైతే సెకండ్ బ్లౌజ్ అనమాట. క్లాత్ కూడా బాగానే ఉంది. నేను క్లాత్ ఎలా ఉంటుందో తక్కువకి వస్తున్నాయి కదా అని అనుకున్నాను. ఇది అయితే హ్యాండ్స్ చిప్ పెట్టాను కదా, క్వాలిటీ అయితే సూపర్.
దీనికి కూడా యూనిక్కే వచ్చింది. మనం బయట చూపించాలంటే ఎంబ్రాయిడరీ వర్క్ వెయ్యి రూపాయలు ఎబోనే ఉందండి, తక్కువ అయితే లేదు. తక్కువ ఇచ్చినా కూడా అంత డిజైన్ అయితే రావట్లేదు, కొంచెం సన్న డిజైన్ వస్తుంది. ఇంకోటి మీ ముందు ఓపెన్ చేస్తాను బ్లౌజ్. చూసాను కానీ ఇంకా చూద్దాంలే ఓపెన్ చేద్దాంలే అన్నట్టుగా చేయలేదు. నా పింక్ తీసుకున్నాను కదా, పింక్ కన్నా కొంచెం ఇంకా మెరూన్ కలర్ అంటారు కదా, సారీ అది కూడా కాదు, పింక్లోనే నిండు కలర్ వచ్చిందనమాట. ఇదిగోండి బ్లౌజ్, ఇదిగోండి నెక్, చాలా బాగుంది. ఇది కూడా యూనిక్కే వచ్చింది. ఈ మూడు అయితే ఎంబ్రాయిడరీ వర్క్స్ అండి. ఇప్పుడైతే నేను మీకు మగ్గం వర్క్ అయితే చూపిస్తాను. అసలు నేను ఎప్పుడూ Meeshoలో ఆర్డర్ పెట్టలేదు, ఎలా వస్తే ఏంటో బయట కుట్టించుకుంటే అయిపోతుంది కదా అని చెప్పి. బయట కన్నా ఆన్లైన్లో చాలా తక్కువ కాస్ట్లు ఉన్నాయి, చూద్దాము, నచ్చితే ఉంచుకుందాము, లేకపోతే రిటర్న్ పెట్టేద్దాం అన్నట్టుగా ఆలోచించాను. కానీ ఇవి చూసిన తర్వాత రిటర్న్ పెట్టాలనిపించలేదు. క్వాలిటీ అయినా మనం పెట్టిన ప్రైస్కి పర్లేదు, బాగానే ఉన్నాయి. పికాక్ మోడల్. ఇప్పుడు మగ్గం వర్క్ చూపిస్తాను మీకు. అసలు నిజంగా మీరు చెప్తే నమ్ముతారో లేదో కానీ నిజంగా ఇలా వస్తే అని అస్సలు అనుకోలేదు నేను. అంటే మామూలుగా పెట్టాంలే కొంచెం చాలా సింపుల్గా ఏదన్నా వస్తుందేమో డిజైన్ అనుకున్నాను, కానీ హెవీ డిజైన్ వచ్చింది, బ్రైడల్ డిజైన్. మనకి గ్రీన్ అయితే అన్నిటిలో మ్యాచింగ్ అవుతుంది కదా. అలాగే వెయిట్ కూడా బాగానే ఉంది, మొత్తం హెవీ వర్క్ కదా. ఇది మొత్తం హ్యాండ్సేనండి. హ్యాండ్స్ చూడండి, చుట్టూ చాలా ఫుల్ వర్క్ అయితే వచ్చింది. పోస్ బాగా మామూలుగా లేదు. చూస్తుంటే మీకు థ్రెడ్ వర్క్ లాగా అనిపించవచ్చు, అందుకే దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. మొత్తం మగ్గం వర్కేనండి. ఓపెన్ చేస్తాను, నేను మీతో పాటు చూస్తున్నా.
నేను రీసెంట్గా ఒకసారికి బ్లౌజ్ కుట్టిద్దామని ఎంబ్రాయిడరీ వర్కే కంప్యూటర్ వర్క్ అడిగితే పదిహేను వందలు చెప్పారు డిజైను ఒకటి, ఒకటేమో పదమూడు వందలు చెప్పారు. ఇట్లా కాదులే ఆన్లైన్లో చూద్దాంలే అని చూశాను. క్వాలిటీ అయితే అదుర్స్, నిజంగా నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికి డబల్ వచ్చింది చూడండి. వర్క్ కూడా చాలా నీట్గా ఫినిషింగ్ చాలా బాగుంది. ఇదైతే నెక్, ఇదైతే హ్యాండ్స్, హ్యాండ్స్ ఫుల్ వర్క్. నాకెందుకో విడిగా చూసిన దానికి ఫోన్లో చూసిన దానికి చాలా డిఫరెంట్ అనిపిస్తుంది. అసలు చాలా బాగుంది కలర్ అయితే. నెక్ చూసారా, సైడ్ కూడా వచ్చింది. ఈ బ్లౌజ్ ఖచ్చితంగా నేను కుట్టించుకొని వేసుకొని శారీ మీదకి మీకు అయితే చూపిస్తాను. హెవీ వర్క్ అండి, నిజంగా సూపర్ ఉంది. ఇదిగోండి మీద వేసుకొని చూసినా మీకు అర్థమయ్యే ఉంటుంది. అసలు జారిపోతు జారిపోతుంది. హెవీ వర్క్ కదా, కుట్టినా కష్టమే. క్వాలిటీ అయితే సూపర్. ఈ క్లాత్ కూడా సూపర్ ఉంది. మామూలుగా ఏది పడితే అదైతే వేయలేదు, మగ్గం వర్క్ క్లాత్ కదా, సూపర్ ఇచ్చారు. నేనైతే మల్టీ కలర్స్ తీసుకున్నాను, ఎందుకంటే ఒకే కలర్ తీసుకున్నా కూడా ఒకే బ్లౌజ్ అయిపోతుంది కదా, ఒకసారి మీదకే యూజ్ అవుతుంది. మల్టీ కలర్స్ అయితే ఏదైనా యూజ్ చేసుకోవచ్చు అని. ఇంకొకటి ఉంది చూపిస్తాను మగ్గం వర్క్. గ్రీన్ అయితే అన్నిట్లో సెట్ అవుతుంది కదా అని చెప్పేసి గ్రీన్ తీసుకున్నాను. ఇదైతే రెడ్, ఇది తెలిసే ఉంటుంది కదా, టమాటా రెడ్ అలా అంటారు కదా. ఇంకా మీకు దగ్గరికి పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇవి దూరం నుంచి చూస్తే ఎలా ఉందంటే సెమ్కి వర్క్ లాగా లేకుండా థ్రెడ్ వర్క్ లాగా ఉంది.
నిజంగా క్వాలిటీ అయితే సూపర్ ఉంది. ఫోన్లో కన్నా వీడియో ఇంకా చాలా బాగుంది చూస్తూ ఉంటే. ఓపెన్ చేస్తున్నా. నిజంగా ఇది ఎంత పడిందంటే పైన స్క్రీన్ మీద ఇస్తాను చూడండి. Seven hundred seven hundred seven fifty అలా పడింది అనుకుంటున్నాను. అంత తక్కువ ప్రైస్లో వచ్చిందనమాట మగ్గం వర్క్. మళ్ళీ నెక్ అయితే ఇంకా చాలా బాగుందండి అసలు. చూడండి ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. క్వాలిటీ అయితే సూపర్. మొత్తం సెమ్కి వరకే. ఇదైతే అంటించిన దానిలా కూడా లేదు. ఇదిగో దారాలు అయితే కనిపిస్తున్నాయి. మామూలుగా హ్యాండ్తో కుట్టేసింది. ఇదిగో చూస్తున్నారు కదా, అంటించింది అయితే ఇలా రావు కదా, అంటించింది అయితే ఇలా పీకగానే లెగ్స్ వస్తాయి. ఇవైతే ఇదిగో చూడండి థ్రెడ్తో కుట్టింది. ఇదిగో సన్నగా కనిపిస్తుంది, థ్రెడ్తో కుట్టిందే ఇది. ఇదైతే సైడ్కి వస్తుంది కదా హ్యాండ్స్. నాకు అన్నీ అయితే బాగా నచ్చినాయండి. ఈ నిజంగా ఈ మగ్గం వర్క్ అయితే ఇంకా చాలా బాగా నచ్చాయి. క్వాలిటీ అయినా కాస్ట్ కాస్ట్ నాకైతే ఈ blouses cost seven hundred seven fifty అలా పెట్టడం కూడా చాలా తక్కువ అనిపించింది. బయట కంపేర్ చేసుకుంటే Meeshoలో చాలా తక్కువ అండి. నిజంగా క్వాలిటీ అయితే సూపర్. వన్స్ ఒకసారి తీసుకుంటే మనం రిటర్న్ పెట్టమన్నమాట, రిటర్న్ పెట్టాలని కూడా అనిపించదు, అంత బాగుంది క్వాలిటీ అయితే. మన వీడియోస్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉందో చెప్పండి. బాయ్ మరి.